నిర్మల్ జిల్లా బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానంలో వసంత పంచమిని పురస్కరించుకుని వీణనాద నీరాజన వీణవాణి కార్యక్రమం నిర్వహించారు. అక్షరాభ్యాస మండపంలో నూట ఎనిమిది వీణలతో నిర్వహించిన ఈ సంగీత కార్యక్రమం భక్తులు, సంగీత ప్రియులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ముఖ్య అతిథిగా హాజరై ఎమ్మెల్యేతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అమ్మవారి సన్నిధిలో నూట ఎనిమిది వీణలతో నాద నీరాజనం సమర్పించడం అపూర్వ ఘట్టమని కలెక్టర్ అన్నారు. ఇది భారతీయ సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలుస్తుందన్నారు. అంతరించిపోతున్న సంప్రదాయ కళలను భావితరాలకు అందించాల్సిన బాధ్యత అందరిపై ఉందని పేర్కొన్నారు.
షార్దిగా వచ్చిన మ్యూజిషియన్స్ కి, వీణా వాదకులకి అందరికీ నా తరపు నుంచి చాలా చాలా నమస్కారం. ఇంకా ఒక పెద్ద ధన్యవాదం, ఎందుకంటే ఇది అంటే నేను ఇది చరిత్రలో ఇది ఫస్ట్ టైం ఇక్కడ జరుగుతుంది ఇది. సో ఇది చాలా గొప్ప విషయం. యాజ్ అ కలెక్టర్ నేను కూడా చాలా ప్రౌడ్ తీసుకుంటున్నాను. బ్యాంజో వరకు మూవ్ అయ్యారు, కానీ మీ అందరూ ఉన్నారు కాబట్టి మన హెరిటేజ్ మనం కాపాడగలుగుతున్నాము. అదే హెరిటేజ్ ఇంకా కాపాడాలి అంటే ఆ హెరిటేజ్ ఇంకా కాపాడాలి అంటే అలాంటి ప్రోగ్రామ్ ఎంత దూరం ఉన్న డిస్ట్రిక్ట్స్ లో ఖచ్చితంగా జరగాలి. ఎందుకంటే ఇక్కడ చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటది, కానీ అవకాశం ఉండవు. సో ఇక్కడ కూడా నాట్య అకాడమీ ద్వారా ఒక శాఖ ఒకవేళ మీరు ఓపెన్ చేస్తేనే, నా దగ్గర చాలా మంది స్కూల్ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉన్నాయి, కానీ అవకాశం లేదు. సో ఈ వేదిక నుంచి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ ఉన్నాయి, ఒకవేళ అవకాశం ఉంటే ఇక్కడ కూడా ఏదో ఫర్దర్గా బ్రాంచెస్ అవన్నీ మీరు ఓపెన్ చేసి, లేకపోతే టీచర్కి మనకి ఇస్తే మన స్కూల్స్ లో చాలా మంది పిల్లలు షార్దిగా వచ్చిన మ్యూజిషియన్స్ కి, వీణా వాదకులకి అందరికీ నా తరపు నుంచి చాలా.